ప్రవక్తని కలవాలని, ఆయన చెప్పిన మాటలు చేయడానికి ఆయనకి బహుమానాలు తెచ్చాను, ఇవన్నీ తెచ్చాను, డబ్బులు తెచ్చాను, అన్నీ చేశాను. But he doesn't even come to meet me. కనీసం నన్ను కలవడా? కనీసం నన్ను కలిసి ఇది చెయ్యని చెప్పడా? లేకపోతే ఇది అడగడా? నాకేమైనా ఇవ్వు, డబ్బులు ఇవ్వు అని కూడా అడగడా అని అనుకుంటూ ఏం చేస్తాడండి ఆయన? అన్ని నేను తిరిగి వెళ్ళిపోతా అని కోపగించుకున్నాడు. కానీ అది ఎవరి నష్టం? ఎవరి నష్టం? ఆయన నష్టమే. కానీ తనతోటి నా దాస్ దాసుడు, దాసురాలు అని చెప్తుంది. చిన్న పనే కదా అడిగాడు, simple thing. Today God is saying the same thing. I'm asking you simple thing, pray, ప్రార్థించండి, నా సన్నిధిలో మొరపెట్టండి. ఈరోజు మనకు అలవాటు అయిపోయింది, ఆ వాళ్ళు చెప్తా ఉంటారులేండి ఆరాధనలో ప్రార్థన చేయమని, ఆ వాళ్ళు చెప్తా ఉంటారులేండి మోకరించమని. No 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 no, it is a simple thing, but it is very powerful in the spiritual realm. ఆత్మీయ రంగంలో ఎంతో శక్తివంతమైనది. నోరు తెరిచి ప్రార్థన చేయడము నాకు అలవాట్లేదండి, పర్లేదు, ప్రా ప్రయత్నించండి, ప్రార్థించండి. ఎందుకంటే మీరు నోరు తెరిచి ప్రార్థిస్తున్నప్పుడు దేవుని శక్తి, దేవుని మహిమ, అపవాది కూడా వింటున్నాడు, దేవుడు కూడా వింటున్నాడు. అదిగో వారు యేసు నామంలో ప్రార్థిస్తున్నారు, యేసు నామంలో ఉంది శక్తి. మొదట్లో అదే పాఠం కదా, శ్రీ యేసు నామము శక్తి కలిగిన నామము, పాపికి పుణ్యనామం. అందుకే నేను నోరు తెరిచి ప్రార్థన చేసినప్పుడు ఎంతో శక్తి అండి, ఎంతో శక్తి. ఈ రీతిగా చేయమంటే మనకి నో నో నో. ఈరోజు ఒకవేళ మిమ్మల్ని అడిగాను అనుకోండి, మీరు ఈ మొక్కుబడి మీరు ఈ మొక్కుబడి చేసుకోండి దేవుని సన్నిధిలో, మీరందరూ కలిసి మీకున్న విలువైనవన్నీ మీరు తీసుకురండి. మీరు ఈ విలువైనవి ఈ మందిరానికి తెచ్చి మీరు ప్రార్థన చేస్తే తప్పకుండా దేవుడు వింటాడంటే, అమాయకంగా మనము ఏం చేస్తాము? ఆ ప్రార్థనకి జవాబు రావాలని మీరందరూ నాకు తెలుసండి, నూటికి నూరు శాతము ప్రతి ఒక్కరు విలువైనవి తెచ్చి ఇది ఇస్తే దేవుడు నా ప్రార్థన వింటాడు అని చెప్పి తప్పకుండా తెస్తారు. కానీ దేవుడు అంటున్నాడు, ఇవన్నీ కాదు నాకు అవసరమైనది, నన్ను నమ్మండి, నన్ను నమ్మండి. ఈ రీతిగా సింపుల్ థింగ్స్. అందుకే నేను ఇందాక కూడా అభిషేకించారా మీ ఇంటిని అంటే కొంతమందికి అది వెర్రితనంలాగా ఉంటుంది, కానీ అది వాక్యానుసారమైనదని చాలామంది గుర్తించరండి. ఈరోజు అది పిచ్చితనము, అదేంటి అని అంటాము. తైలముతో మీ ఇంటిని అభిషేకించడానికి గత వారంలో వాక్యంలో తీసి చూపించాను. ఈరోజు అది చేయమంటే ఇంతే కదా, ఇంత చేస్తే అపవాది పోతాడా? అపవాది వెళ్ళిపోతాడా? సంహారకుడు రాడా? మాకు రోగాలు రావా? మాలో ఎటువంటి, మా కుటుంబంలో ఎటువంటి ఇబ్బందులు ఉండవు? I don't think this is true, this is just మూఢనమ్మకాలండి అని కొట్టి పారేస్తున్నారు. కాబట్టే మన గతి, మన జీవితం ఇలాగుందండి. నిజంగా సింపుల్గా అన్నాడు దేవుడు, మీ చేతిలో ఉన్న నూనెని యేసు రక్తంగా అభిషేకించి మీలో ఎవరైనా బలహీనులు, రోగస్తులు ఉంటే, రోగిగ్రస్తులు ఉంటే వారిని ఆ నూనెతోటి అంటించి ప్రార్థించండి. పెద్దలు వారి పైన చేయబెట్టి ప్రార్థించినప్పుడు వారు స్వస్థత పొందుతారు అని ఆయన వాక్యం చెప్తుంటే, it is too simple, I don't want to do it అని అంటూ ఉంటాం. God is asking you, can you do the simple?
దేవుని సన్నిధిలో ప్రార్థించడము, దేవుని సన్నిధిలో మొరపెట్టడము, దేవుని సన్నిధిలో కష్టంగా ఉన్నా ఏం కష్టం అండి, స్తుతించడం కష్టంగా ఉందంట చాలా మందికి. అవి చేయమంటే ఒళ్ళు చర్మము చీల్చుకొని రక్తాన్ని చిందించమంటే తెగించడానికి సిద్ధంగా ఉన్నారు, కానీ నోరు విప్పి స్తుతించడానికి సిద్ధంగా లేరు. ఈరోజు దేవుని సన్నిధిలో వచ్చిన వారు మనం అనుకుంటాము, why do I fast, why do I pray, it all seem so silly, అనవసరమే ఇవన్నీ, అవును అనవసరమే కదా. చిన్న ప్రార్థన చేస్తే ఏమవుతుంది, చిన్న పాటని మనస్ఫూర్తిగా పాడితే ఏమవుతుంది, ఎ- ఎవరైతే దైవజనులు ప్రకటిస్తున్నారో దానికి ఎస్ ఆమేన్ అని చెప్తే ఏమవుతుందిలే అని అనుకుంటున్నారు. లేదు, భూమి పైన ఇద్దరు ఏదేదైతే ఏకీభవించి పరలోకంలో దేవుని సన్నిధిలో భూమి పైన ఏదైతే ఏకీభవిస్తారో అది పరలోకంలో ఏదైతే బంధిస్తారో అది పరలోకంలో బంధించబడుతుంది. భూమి పైన ఏది విడిపిస్తారో విశ్వాసముతో అది పరలోకంలో విడిపించబడుతుంది అని ఆయన వాక్యం తెలియజేస్తుందండి, తెలియజేస్తుంది. ఈరోజు మనం అనుకుంటాము, అవునయ్యా ఆమెనని చెప్తే ఏమవుతుందిలే, ఈ ఇటువంటి ఓవర్ ఇంటెలిజెంట్ రెస్పాన్స్ని బట్టి మన జీవితంలో ఎటువంటి సఫలత చూడట్లేదండి. చాలామంది ఎక్కువ తెలివితేటలు వాడేస్తారు, ఎక్కడ బయట లోకంలో కాదు, దేవుని ఆలయంలో ఆరాధన సమయంలో ఎక్కువ తెలివితేటలు వాడేసి ఎందుకు నాట్యం ఆడాలి, ఎందుకు స్తుతించాలి, ఎందుకు కంఠ స్వరమెత్తి ఆరాధించాలి, ఎందుకు చేతులు ఎత్తాలి, ఇదేమైనా ఆచారమా, ఇవన్నీ అన్ని ఓవర్గా తెలివితేటలు వాడుతూ, అందుకనే వారి జీవితాలు చూడండి ఎప్పుడు చూసినా అదే స్థితి, అదే అడు అడుగంటిపోయిన పరిస్థితి. దేవుని సన్నిధిలో do the simple things. God is saying, ఆయన అన్నాడు, దేవుడు అన్నాడు, ఏమన్నారు? ఆ యెరికో గోడల చుట్టూ తిరగండి. ఒకసారి చదువుదామండి.
నేను యెరికోను దాని రాజును పరాక్రమము గల శూరులను నీ చేతికి అప్పగించుచున్నాను. మీరందరూ యుద్ధ సన్నద్ధులై పట్టణమును ఆవరించి ఒకమారు దాని చుట్టూ తిరగవలెను.
దాని చుట్టూ ఒక్క మారు తిరగవలెను. ఈరోజు మనం అనుకుంటాం మన సమస్యలకి మనమే పరిష్కారం చేసుకుందాములే, అదే మన పెద్ద సమస్యగా మారింది. Every time we take up the matter into our own hands, that becomes even bigger problem. సొంత చేతిలోకి తీసుకోద్దండి. ఈరోజు ఆ మొదటిగా మనం అడుగుదామా, దేవా నాకు అటువంటి సహజమైన సామాన్యమైన సింపుల్ ఫెయిత్ నాకు దయచేయ్యా. అన్నిటికీ ప్రశ్నించే ఫెయిత్ వద్దయ్యా, అన్నిటికీ ప్రశ్నించే తెలివితేటలు నాకు వద్దయ్యా. I'm not a sci మనం ఏదో సైంటిస్ట్ అనుకుంటూ ఉంటాము. అది ఒకవేళ అవే తెలివితేటలు మనం లోకంలో వాడినా కొంచెం ప్రయోజనం ఉంటుంది. కానీ దేవుడు అందుకనే అంటాడు, ఆయన జ్ఞానులని జ్ఞానులని ఏం చేస్తాడంట? వ్యతిరేకించాడంట. జ్ఞానులని ము- పక్కన త్రోసి వెర్రివారిని అనుకున్నాడంట. జ్ఞానులు కాదండి, వెర్రివారిని కోరుకున్నాడంట. బలవంతుల్ని వదిలివేసి బలహీనుల్ని బలహీనుల్ని కోరుకున్నాడంట. ఈరోజు లోకానుసారంగా మనం చూసినట్లయితే వారికే ఉండాలి అనుకుంటాము. But God does not see the way man sees. అందుకని మీరు పై రూపాన్ని లక్ష్య పెడతారు, కానీ నేను హృదయ అంతరంద్రియములను లక్ష్య పెట్టే దేవుణ్ణని ఆయన వాక్యం తెలియజేస్తుంది. ఈరోజు I'm only asking you, Follow the simplicity of gospel, God's word. దేవుడు ఒకవేళ ప- ప్రేరేపించి ఇదిగోండి దైవజనుల ద్వారా లేకపోతే మీ హృదయంలో ఒక ప్రేరేపణ కలుగుతుంది అనుకోండి, ఆ ప్రేరేపణని, ఆ పరిశుద్ధాత్మ ప్రేరేపణని దయచేసి అనగద్రొక్కకండి, అణిచివేయకండి. ఆ ఇది నా తలంపులే, ఇది నా ఆలోచనలే అని అనగదొరకకండి. It might be very simple, at whatever simple, అదొక చిన్న సోషల్ మీడియా పోస్ట్ అది, లేకపోతే మీ పక్కన ఉన్న వారికి ఒక్క మాట దేవుని గురించి చెప్పు చెప్పు అని పరిశుద్ధాత్మ దేవుడు గుచ్చుతూ ఉన్నాడేమో, కానీ పర్వాలేదులే, I I'm too embarrassed అని ఆ- ఆ పరిశుద్ధాత్మ ప్రేరేపణని అణగదొరుకుతున్నారేమో. ఈ రోజు ఇప్పుడు మాట్లాడుతుండగానే పరిశుద్ధాత్మ దేవుడు మీకు బయలుపరుస్తున్నాడు, అవును అప్పుడు నేను ప్రేరేపించాను, అది నువ్వు చిన్నదేలే అని అడ్డగించావు కదా, అది ఎంత గొప్ప మేలై ఉండేదో మీ ప- పక్కనున్న వారికి, మీ పొరుగు వారికి ఎంత మేలై ఉండేదో. But you have submissed the leading of the Spirit, you have submerged, అసలు మొత్తానికి అనగత్రొక్కేస్తాం. అందుకనే జీవితంలో కార్యము చూడట్లేదండి. దేవుని సన్నిధిలో అడుగుతాం, దేవా అటువంటి విశ్వాసం, అందుకనే అల్ కొంచెము అల్ కొంచెము విశ్వాసము, ఆవగింజంత విశ్వాసమున్నా ఏదైనా చేయగలుగుతారన్నారు. ఆ కొండని కూడా నీళ్ళలో సముద్రంలో వెళ్ళి పడు పడు అంటే పడుతుందంట. ఆ విశ్వాసము మనకి కావాలండి. రెండవది ఏంటిదంటే యెహోషువ గ్రంథము ఐదవ అధ్యాయము పదమూడు నుండి పద్నాలుగు. యెహోషువ గ్రంథము ఐదవ అధ్యాయము పదమూడు నుండి పద్నాలుగు.
యెహోషువ యెరికో ప్రాంతముననున్నప్పుడు అతడు కన్నులెత్తి చూడగా దూసిన కత్తి చేత పట్టుకొని ఉన్న ఒకడు అతని ఎదుట నిలిచియుండెను. యెహోషువ అతని యొద్దకు వెళ్ళి, నీవు మా పక్షముగా నున్నవాడవా, మా విరోధుల పక్షముగా నున్నవాడవా అని అడుగగా, అతడు, కాదు, యెహోవా సేనాధిపతిగా నేను వచ్చియున్నాననెను. యెహోషువ నేలమట్టుకు సాగిలపడి నమస్కారము చేసి, నా ఏలినవాడు తన దాసునికి సెలవిచ్చినదేమని అడిగెను.
ఇక్కడ మొదటి మొదటి లైన్ చూసినట్లయితే యెరికో ప్రాంతంలో ఉన్నప్పుడు అతడు కనులెత్తి చూడగా చూసిన కత్తి చేత పట్టుకొని ఉన్న ఒకడు అతని ఎదుట నిలిచి ఉండెను. రెండవది, మనకు అడ్డుబండలు అడ్డుగోడలు మన జీవితంలో చుట్టూన్నప్పుడు we have to look to Jesus. నమ్మిన వారు బిగ్గర హల్లెలూయా చెప్దామండి. యేసు వైపు చూడాలంట, యేసు వైపు చూడాలంట. ఆ గోడలున్న పరిస్థితిలో దేవుడు ఇక్కడ అంటారు, ఆ దేవదూత అని కొంతమంది థియాలజియన్స్ చెప్తారు, ఏంటిదంటే అది యేసు ప్రభు తానే అని చెప్తారు. అందుకని ఇక్కడ యెహోషువ సాగిలపడి నమస్కరించారు అని ఉంది. ఈరోజు మనకి అడ్డుబండలు అడ్డుగోడలు ఉన్నప్పుడు నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, ఒక ఒక దైవజనుడు చెప్పిన రీతిగా, don't go to the phone, go to the throne. మనకి అడ్డుబండలు, మనకు సమస్యలు, మన కిరుకులు వచ్చినప్పుడు ఫస్ట్ రెస్పాన్స్ ఏంటిదంటే నా తల్లితోటి చెప్పుకోవాలి, నా తండ్రితోటి చెప్పుకోవాలి, నా భర్తకి చెప్పుకోవాలి, నా భార్యకి చెప్పుకోవాలి, నా అన్నకి, నా తమ్ముడికి, లేకపోతే ఎవ్వరు నా స్నేహితుడికి చెప్పుకోవాలి, లేకపోతే నా ప్రేమికుడికి చెప్పుకోవాలని చాలామంది ఈ మధ్యలో బయలుదేరారండి.
దేవుడు అంటున్నాడు, if you have walls around you, మీ చుట్టూ అడ్డుగోడలు ఉన్నాయి అంటే ఈ గోడల్ని కాదండి మనం చూసేది, పైన దేవుని వైపు చూద్దాము. హల్లెలూయా. యేసే వైపు చూడాలి, యేసు వైపు చూడాలి. అడ్డంకులను, గోడలను ఇది చూడండి. కీర్తనలు నూట ఇరవై ఒక కీర్తన ఒకటో వచనం చెప్తుంది ఏంటిదంటే, కొండల తట్టు నా కనులు ఎత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడ నుండి వచ్చును? యెహోవా వలననే.
నాకు సహాయము కలుగు.
చూడండి, అక్కడ యెహోవా వలన వచ్చును అని చెప్పొచ్చు, కానీ ఆయన వాక్యం తెలియజేస్తుంది యెహోవా తప్ప మనకు సహాయం చేసే దేవుడు ఎవ్వరు లేరు. నమ్మిన వారు ఆమెన్ చెప్దామా? ఆమెన్. యెహోవా వలననే కొండల తట్టు చూస్తున్నానయ్యా, ఎవరిస్తారో నాకు సహాయం అని వెతుకుతున్నానయ్యా, ఈ అడ్డుబండలు, ఈ అడ్డుగోడలే చూస్తున్నానయ్యా, ఈ సమస్యలనే చూస్తున్నాను, ఇరుకులనే చూస్తున్నాను, ఇబ్బందులే చూస్తున్నాను, ఈ కలహాలనే చూస్తున్నాను, ఈ పోరాటాలనే చూస్తున్నాను, ఆ కన్నీటినే చూస్తున్నాను. కానీ దేవుడు అంటున్నాడు, look unto me, look at me, look at me. ఈరోజు మనము ప్రార్థన ప్రార్థన ఉపవాసం ఉన్నప్పుడు మనకి దృష్టి ఇస్తుందండి. It gives us a focus. Focus on who? Jesus. నిజంగా గత ఫాస్టింగ్ ప్రేయర్స్లో మనం అందరం చెప్పగలుగుతాము, ఆ ఫాస్టింగ్ ప్రేయర్స్ మీ వరకు ఎంత మాత్రం ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు, కానీ నా మటుకు నేను చెప్తున్నాను, అంతవరకు ఎన్నో డిస్ట్రాక్షన్స్, ఎన్నో డిస్ట్రాక్షన్స్. కానీ ఎప్పుడైతే ఆయన సన్నిధిలో, ఆయన ఆవరణలో, ఆయన ఆరాధిస్తూ ఉపవాసంతో ప్రార్థన ఉన్నప్పుడు, ప్రార్థనలో ఉన్నప్పుడు ఎంతో దృష్టినిచ్చింది. It gave me focus, ఎంతో దృష్టినిచ్చింది. అసలు నిజంగా పక్కనున్న డిస్ట్రాక్షన్స్ అంతా కూడా పిచ్చి పిచ్చి చెత్తలా కనపడింది, ఆ రీతిగా కనిపించింది. Because fasting and prayer gives us focus. When you look to Jesus, nothing else matters. ఆయన వైపు చూసినప్పుడు, నిజ మొన్న గత వారాలు చెప్పాను ఏంటిదంటే, ఆ కెమెరా లెన్స్ మనం ఏది ఫోకస్ చేస్తామో అదే ఫోకస్ అవుతుంది, పక్కన ఉన్నదంతా కూడా బ్లర్ అవుతుంది. అదే రీతిగా మనం యేసు వైపు చూసినప్పుడు, ఆయన వైపు చూస్తే మన చుట్టూన్న అడ్డుగోడలు, బండలు అన్నీ కూడా మసక మసకగా, అవి పెద్ద సమస్యగా కనపడదండి. ఈరోజు దేవుని సన్నిధిలో మనము ఆయన వైపు చూడాలి. ఎటువంటి అడ్డుగోడలు ఉన్నాయి మీకు, మీరు చాలాసార్లు వినుంటారు, you have to look to Jesus. మనకి ఊత పదంగా మారుంటుంది, అలవాటు అయిపోయింది. But can you really get the essence of it? దానిలో ఉన్న సారాన్ని గుర్తిస్తారా? అడ్డుబండలు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి, పోరాటాలు ఉన్నాయి. యువర్